నమస్తే friends, ANR bike repairs. Friends, నేను జూలై నెలలో ఒకటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అనే వీడియో చేశాను. ఆ వీడియో మొత్తం వచ్చేసి 15 నిమిషాలు ఉంటుంది. దాన్ని ఎవరెవరో ముక్కలు ముక్కల కింద కట్ చేసి ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రాముల్లో పెడుతున్నారు. 4 నిమిషాల కాడ కట్ చేసుకుని పెట్టుకుంటున్నారు. మొత్తం వీడియో 15 నిమిషాలు ఉంది ఫ్రెండ్స్. అది మొత్తం ఎవరు చూడట్లేదు. 4 నిమిషాలు ఎవరు పెడితే ఆ వీడియో చూస్తున్నారు. మన హెచ్ఎంఆర్ గ్రూప్, నేను కూడా మనకి హెచ్ఎంఆర్ గ్రూప్ సభ్యుడిని. అన్న అశోక్ అన్న, నరేంద్ర అన్న, హెచ్ఎంఆర్ గ్రూప్ పెద్దలందరికీ నేను చెప్తున్నది ఏంటంటే, నేను వీడియో మొత్తం 15 నిమిషాలు పెట్టాను. దాన్ని ఒక అంటే కొంచెం ముందుగా వెనక పెట్టుండొచ్చు. నాకు టైటిల్ అది పెట్టడం రాక లేకపోతే ఇంకో రకంగా నేను పెట్టుండొచ్చు. నేను ఇట్లా జరుగుతుందని చెప్పి నేను అనుకోలే. అయినప్పటికీ కూడా నేను ఈ వీడియోని నేను యూట్యూబ్లో పోస్ట్ చేసేటప్పుడు హెచ్ఎంఆర్ గ్రూప్లో పెట్టించాను. మా యూనియన్ లీడర్ చేత హెచ్ఎంఆర్ గ్రూప్లో పెట్టించాను. కానీ దానికి అప్పుడు ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. నాకు ఎవరైనా అప్పుడే తీసే అంతే ఈ వీడియో వద్దు అని చెప్పుంటే నేను అప్పుడే తీసేసి ఉండొచ్చు. కానీ నేను అప్పుడు ఆ వీడియోని నాకు ఎవరు దాని గురించి అబ్జెక్షన్ చేయలేదు. సో అని చెప్పేసి నేను దాన్ని ఆ వీడియోని అలాగే యూట్యూబ్లో ఉంచేశాను. ఇంకా ఒకటి ఏంటంటే దారుణం ఏంటంటే, సుమన్ టీవీ వాడు ఆ 15 నిమిషాల వీడియోని 4 నిమిషాల కాడ కట్ చేసి వాడు పోస్ట్ చేశాడు. చాలామంది పొద్దున్న నుంచి నాకు చాలా కాల్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా కాల్స్ వచ్చి విసిగిచ్చేస్తున్నారు. ఈ సుమన్ టీవీ వాడు పెట్టాడు. సో దాన్ని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. అన్న అశోక్ అన్న, నరేంద్ర అన్న, మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. అవసరమైతే వాడి మీద ఏదైనా లీగల్గా చేద్దామంటే లీగల్గా చేద్దాము. దీంట్లో నన్ను ఎవరు సంప్రదించలేదు. వాళ్ళ కాళ్ళు ఎవడు కాడు ఎవడు మొక్క కావాల్సిన కాడక మొక్క పెట్టేసుకుంటున్నారు. దీన్ని చూసేసి మెకానిక్లు, ప్రతి మెకానిక్, నేను ఏ మెకానిక్ని తప్పుపట్టన్నాను ఎప్పుడు కూడా, ప్రతి మెకానిక్ ఈరోజు నాతో మాట్లాడిన వాళ్ళు కూడా ఎవరు కూడా నాతో తప్పుగా బిహేవ్ చేయలేదు, తప్పుగా మాట్లాడలేదు. నేను కూడా వాళ్ళతో తప్పుగా మాట్లాడలేదు. మెకానిక్లు అందరూ ఆ 4 నిమిషాల వీడియో చూసి ఈ మెకానిక్ ఇట్లా చేశాడు, వీడు ఫ్రాడ్ అని చెప్పేసి నన్ను చాలా ఇదిగా అనుకుంటున్నారు. నాకే షేమ్గా ఉంది. ఆడు ఇదంతా చేసింది సుమన్ టీవీ వాడు. 4 నిమిషాల వీడియో పెట్టడం వల్ల ఇది జరిగింది ఇలాగా అనా. అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఈ వీడియోలు ఫస్ట్ టైం మీకు కూడా పెట్టాను. ఫస్ట్ ఈ వీడియోలు హెచ్ఎంఆర్ గ్రూప్లో కూడా పెట్టాము, మీరు కూడా చూశారు. అప్పుడు అబ్జెక్షన్ ఏమి రాలేదు. అప్పటికి కస్టమర్ల కోసం లేకపోతే వేరే వాళ్ళ కోసం కూడా నేను ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టాను. క్షమించండి, మీరు కంప్లీట్ పూర్తి వీడియో చూడండి అని కూడా చెప్పాను. అది కూడా మీకు వీడియో రూపంలో నేను 1 మినిట్ వీడియో రూపంలో పెట్టాను. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, నేను మెకానిక్ని ఎక్కడా తక్కువ చేయలేదు. నేను కూడా మెకానిక్ని.
సో మనోభావాలు దెబ్బతిని మీరు కనుక బాధపడి ఉంటే నన్ను క్షమించండి. నేను చెప్పేది ఒకటే, అది పూర్తి వీడియో 15 నిమిషాలు ఉంది, 4 నిమిషాలు కాదు. ఆ వీడియో చూస్తే మీరు కూడా ఓకే అనుకుంటారు. ఓకే నా తప్పంటారా అంటే ముందు పెట్టేది వెనక, ఒక వెనక పెట్టేది ముందు అని చెప్పాను. ఒకటే వీడియో అది, 2-3 పార్ట్లు కూడా కాదు, ఒకటే వీడియో. నాకు అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం రాక లేకపోతే ముందు వెనక వెనక ముందు నేను పెట్టుండొచ్చు, నా తప్పే అట్లా అంటే. ఆ విధంగా అంటే నేను మొత్తం అదే వీడియోలో ఇదంతా ఫేక్ వీడియో, ఈయన నమ్మొద్దు అని చెప్పాను క్లియర్గా. కానీ అంతవరకు ఎవరో చూడట్లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ నుంచి నాకు కాల్ చేస్తున్నారు చాలామంది. ప్లీజ్ దయచేసి నాకు కాల్ చేయకండి, పూర్తి వీడియో ఉంది యూట్యూబ్లో, అది చూడండి. నేను తప్పు చెప్తే మాత్రం నన్ను మీరు ఎలా అంటే మీరు అలా, నేను నాకు ఓకే. అదే వీడియో ఫ్రెండ్స్, 4 నిమిషాలతో కాదు అది వీడియో. ఈ సుమన్ టీవీ వాడు దాన్ని 4 నిమిషాలు పెట్టేసి పెట్టడం వల్ల పొద్దున్న నుంచి మెకానిక్లు చాలామంది నాకు కాల్ చేశారు. నేను పని చేసుకోవడానికి కూడా నాకు పని చేయనీయకోకుండా కాల్స్కి వస్తూనే ఉన్నాయి. ప్లీజ్ దయచేసి నాకు ఫోన్ చేయొద్దు. మీకు వీడియో కావాలంటే, పూర్తి వీడియో కావాలంటే నేను పూర్తి వీడియో పెడతాను. మన హెచ్ఎంఆర్ గ్రూప్లో ఉంది ఆల్రెడీ, అది అందరూ చూశారు. లేదు అంటే కూడా మళ్ళీ పెట్టమంటే కూడా మళ్ళీ పెడతా పూర్తి వీడియో. దయచేసి పూర్తి వీడియో చూడండి. నాకైతే ప్లీజ్ దయచేసి కాల్ చేయకుండా. నేను ఇవాళ 4-5 బండ్లు కూడా నేను చేయలేక వదిలేసి పంపించేశాను. ఎందుకంటే ఈ కాల్స్ వల్ల నాకు ఆ 4 నిమిషాల వీడియో చూసి మీరు దాని గురించే చెప్పు అంటున్నారు, ఆ 4 నిమిషాల గురించే చెప్పు, మిగతాది మాకు అవసరం లేదంటున్నారు. మీరు పూర్తి వీడియో చూస్తే మీరు ఇలా మాట్లాడరు. నేను మెకానిక్లు తక్కువ చేయలే ఎక్కడా కూడా. దయచేసి అర్థం చేసుకుంటారని హెచ్ఎంఆర్ గ్రూప్ సభ్యులందరూ ప్రతి ఒక్కరికి, ప్రతి మెకానిక్కి నా రిక్వెస్ట్, పూర్తి వీడియో చూడండి. హెచ్ఎంఆర్ గ్రూప్ సభ్యులందరూ కూడా నా విన్నపం ఏంటంటే, ఇది మన యూనియన్ మెకానిక్ యూనియన్లందరికీ కూడా, ప్రతి యూనియన్కి కూడా ఈ వీడియోని దయచేసి ఫార్వర్డ్ చేయమని నా రిక్వెస్ట్ చేస్తున్నాను. సుమన్ టీవీ వాడి మీద ఎటువంటి యాక్షన్ తీసుకుందామంటే మీరు నాకు సపోర్ట్ చేయండి అన్న. మీరు లేకుండా మేము లేము అన్న. హెచ్ఎంఆర్ గ్రూప్ సభ్యులందరికీ చెప్తున్నాను, వేడుకుంటున్నాను, మీరందరూ మీరు లేకుండా నేనేం చేయలేను. మీరు ఎలా చేద్దామంటే అలా చేద్దాం, అందుకని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు లేకుండా నేను లేను. నా చిన్న మెకానిక్ షాపు, చిన్న షెడ్డు. ఓకే అన్న, దయచేసి నన్ను క్షమించండి. సుమన్ టీవీ మీద యాక్షన్ తీసుకుందామంటే ఖచ్చితంగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి అన్న. దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలని మీరే ఆలోచించండి, అలా చేయండి. Thank you అన్న. జై మెకానిక్, జై జై మెకానిక్.